భీమిలి నియోజకవర్గానికి చెందిన శాసనసభ్యుడు, మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు ఆనందపురం మండలం పరిధిలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం గుడిలోవ బృహదల క్షేత్రంలో హరిహర నారాయణ స్వామిని భక్తి శ్రద్ధలతో దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న ఆయనకు అర్చకులు, భక్తులు పూర్ణకలశంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం గర్భగుడిలో ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు నిర్వహించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, 2014-2019 కాలంలో తమ ప్రభుత్వ హయాంలో ఆలయానికి రహదారి మార్గం ఏర్పాటు చేసినట్లు గుర్తు చేశారు. ప్రస్తుతం దేవాలయంలో కొన్ని మౌలిక సదుపాయాలు లోపిస్తున్నాయని, భక్తులకు మరింత సౌకర్యాలు కల్పించే దిశగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. సంబంధిత అధికారుల అనుమతులతో ఆలయ పునరుద్ధరణ, అభివృద్ధి పనులు చేపట్టేందుకు కృషి చేస్తామని పేర్కొన్నారు. అనంత పద్మనాభస్వామి దేవస్థానం, సింహాచలం దేవస్థానం వంటి ప్రఖ్యాత క్షేత్రాల సరసన గుడిలోవా దేవాలయాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దే ప్రణాళికలున్నాయని తెలిపారు. దీనివల్ల భక్తుల రాకపోకలు పెరిగి ప్రాంతీయ అభివృద్ధికి దోహదమవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గంటా శ్రీనివాసరావు కుటుంబ సభ్యులతో పాటు ఆనందపురం పార్టీ అధ్యక్షుడు తాట్రాజా అప్పారావు, బీఆర్పీ నాయుడు, కిక్కాల విజయబాబు, ఘట్టమనేని బోసుబాబు, మహంతి శివాజీ.
సహస్రాక్ష సహస్రపాత్ భూమిం విశ్వతో వృత్వాత్యతిష్టద్ పత్ని పుత్ర పరివార సమేతం ఈశ్వరస్వ నమస్తే అస్తు రుద్రమం యాతైష శివతమా శివం బభూవ తే ధనుః శివాసరవ్యా యాతవతయా నో రుద్రమడయా యాతే రుద్ర శివాతనూరఘోరా నీరాజనం దర్శయామి రాజాంతం పుష్పార్ఘ్యం సమర్పయామి.
నీరాజనం దర్శయామి. హర హర మహాదేవ. ఇంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
యో వైతాన్ బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురిం తస్మై బ్రహ్మ చ బ్రహ్మాయ చ ఆయుర్కీర్తిం ప్రజాం దదో.
తాం బ్రహ్మణో వేదామృతేనావృతాం పురిం తస్మై బ్రహ్మ చ బ్రహ్మాయ చాయుః కీర్తిం ప్రజాం దదుః.
శతమానం భవతి శతాయుః పురుష సుతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మానం భవతి భవతి శతాయుర్శతాయుర్శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
యో వైతాన్ బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురిం తస్మై బ్రహ్మ చ బ్రహ్మాయ చ ఆయుర్కీర్తిం ప్రజాం దదో.
బ్రహ్మణో వేదామృతేనావృతాం పురిం తస్మై బ్రహ్మ చ బ్రహ్మాయ చ ఆయుః కీర్తిం దదుః.
ఓం శతమానం భవతి శతాంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మానం భవతి శతాంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సవిధా.
వర్ధిల్లాలి. అలాగే దేశాన్ని, రాష్ట్రాన్ని ముందుకు నడపాలని ఆ దేవుడి తరఫున మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం.
ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
అది వెనక్కి రాదు.
మరి ఆ పరమశివుడు ఆశీస్సులు మనందరిపైన ఉండాలని, ప్రత్యేకించి మన రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో సౌఖ్యంగా ఉండాలని, అటు రైతాంగం కానీ, మహిళలు కానీ, యువత కానీ, అన్ని వర్గాల ప్రజలు కూడా పాడి పంటలతోటి సుఖ సంతోషాలతోటి సౌఖ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పరమశివుడిని కోరుకుంటూ, మరి ఈ పర్వదినాన మరి మనకి ఎంతో ఈ ప్రసిద్ధి చెందిన ఈ గుడిలోవ శివాలయానికి రావటం, స్వామివారిని దర్శించుకోవటం, అక్కడ పూజలు చేసుకోవటం కూడా చాలా సంతోషం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ప్రత్యేకించి ఈ గుడిలోవ టెంపుల్కి సంబంధించి గతంలో నుంచి కూడా చాలా ప్రాశస్త్యమైన టెంపుల్ ఇది, ఎంతో పురాతనమైన టెంపుల్. అయితే దీని గతంలో రహదారి లేనప్పుడు నేను 2014-19 మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ రోడ్డు మనం నిర్మాణం చేసుకోవటం, ఆ రోడ్డు ఏర్పడైన తర్వాత దీనికి భక్తులు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా నేరుగా ఇక్కడ రావడానికి అవకాశం కలిగింది. ఆ తర్వాత భక్తుల సంఖ్య కూడా రాకపోకలు పెరిగాయి. మరి ఇంకా ఇక్కడ కొన్ని ఫెసిలిటీస్ కూడా కావాలని అడిగారు. నేను కూడా ఇప్పుడే స్వయంగా లోపల పూజ చేసేటప్పుడు అధికారులతో కానీ పూజారులతో కానీ మాట్లాడిన తర్వాత వాళ్ళు కొన్ని చెప్పారు, లోపల ఇరుగ్గా ఉంటుంది, దాన్ని కొంచెం ఏమైనా విశాలంగా చేస్తే బాగుంటుంది అని చెప్పని. మరి అది శాస్త్రం ప్రకారం దాన్ని మొత్తం తీసి మళ్ళీ కొత్తది కట్టడం అనేది పర్మిసిబుల్లా కాదనేది ఒకసారి అధికారులు అందరితో మాట్లాడి దాన్ని ఒక రిపోర్ట్ ఒకటి తయారు చేస్తా ఉన్నారు. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాన్ని తప్పకుండా అవకాశం ఉంటే దాన్ని డెవలప్ చేద్దామని కూడా ఒక ఆలోచన. ఈ రోజు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దేవాలయాలకు అన్నిటికి కూడా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇచ్చి వాటిలన్నిటి కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నాం.
అది పైకి ఇదో
అంతేకాదు, ఎప్పుడైతే ఈ స్త్రీ శక్తి ఉచిత బస్సు సౌకర్యం కల్పించామో మొత్తం అన్ని దేవాలయాలకు కూడా పెద్ద సంఖ్యలో ప్రత్యేకించి మహిళలు ఈ దేవాలయాలు దర్శించుకోవటం, అన్ని టెంపుల్స్లో కూడా అది గణనీయంగా పెరిగింది భక్తుల సంఖ్య కూడా. ఈ నేపథ్యంలో గుడిలో కూడా చారిత్రాత్మక ఇంపార్టెన్స్ ఉంది, దీనికి ప్రాధాన్యత ఉంది. దీన్ని ఫెసిలిటీస్ కూడా డెవలప్ చేయాలి. ఇప్పుడే చెప్పారు ఇక్కడ టాయిలెట్స్ కూడా లేవని, వెంటనే టాయిలెట్స్ ఏర్పాటు చేస్తాం. దాంతోపాటు గుడిని కూడా ఎలా అభివృద్ధి చేయాలనేది మన మిగతా స్థానిక నాయకులు, అలాగే అధికారులు, అలాగే పండితులతో మాట్లాడి దీన్ని ఒక మంచి టెంపుల్గా చేయడానికి అన్ని ప్రయత్నాలు కూడా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఒక చక్కటి లొకేషన్, చుట్టూ ఎత్తైన కొండలు, మంచి వ్యాలీ లాగా ఉండేది. టెంపుల్ కూడా చాలా ప్రాధాన్యత ఉన్న టెంపుల్. దీన్ని డెవలప్ చేస్తే పెద్ద ఎత్తున భక్తులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. త్వరలోనే దానికి ఒక కార్యాచరణ ప్రణాళిక కూడా తయారు చేస్తాం.
సార్, ఆనందపురం టెంపుల్ టూరిజంగా ఇది డెవలప్ అవుతుంది కదా, ఆ కోణంలో ఏమైనా?
మనకి పద్మనాభం కానీ లేకపోతే ఇది కానీ ఇట్లా కొన్ని ఏదైతే టెంపుల్ టూరిస్ట్ సర్క్యూట్ కింద చేయాలనేది, సింహాచలం ఇవన్నీ కూడా కలిపి చేయాలనేది ఒక ఇది ఉంది. గతంలో కూడా పోయినసారి టూరిజం మినిస్టర్ వచ్చినప్పుడు కూడా ఆయనతో చెప్పాం, ఆయన కూడా తప్పకుండా చేద్దామన్నారు. ఇవన్నీ కూడా ఒక ఎవరైనా వస్తే ఒకే ట్రిప్లో సింహాచలం దగ్గర నుంచి అనంత పద్మనాభ స్వామి దగ్గర నుంచి ఇవి అన్నీ కూడా దర్శనం చేసుకునే విధంగా ఒక సర్క్యూట్ లాగా డెవలప్ చేయాలనే ప్రతిపాదన ఉంది. దాన్ని కూడా తప్పకుండా పరిశీలిస్తాం.
Okay sir.